ఈ ప్రశస్తమైన ఉదయకాల సమయమున మన పరమందున్న తండ్రికి స్తోత్రము ఘనత కలుగును గాక. అపోస్తులు కార్యముల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము పదవ వచనములో ఇలా ఉందండి. నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడనో రాడు. అపోస్తులుడైన పౌలుతో మాట్లాడిన ఈ మాట ఈ ఇరవై ఏడవ తారీఖు ఈ ఉదయకాలమున మనల్ని బలపరుస్తూ ఉంది. ఆనాడు ఈనాడు ఎవరిని కూడా చేయి విడవని దేవుడు, నిన్ను నన్ను కాపాడుతున్న దేవుడు, ఆయనకే ఘనత కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, ఈ ఉదయకాల సమయమున యేసు ప్రభు కల్వరి రక్తధారల యందు విశ్వాసముంచి రక్షణ పొందుకున్నారా? అట్లయితే మీరు ఎల్లప్పుడూ ధన్యులే. ఆయనలో ఉన్నప్పుడు, ఆయనతో నడిచినప్పుడు మీరు దేని గురించి చింతపడవసరం లేదు. ఆయన తోడు ఉన్నాడు. మన మీద హాని చేయుటకు ఎవ్వరునూ రాలేరు. ప్రార్థించుకుందామా? సకల ఆశీర్వాదములకు కారణభూతుడు అయిన మా పరమందున్న తండ్రి, ఈ ప్రశస్తమైనటువంటి ఇరవై ఏడవ తారీఖు ఉదయకాల సమయమున మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ కుమారుడైన యేసు ప్రభు యొక్క శరీరార్పణ బట్టి, రక్తార్పణ బట్టి, ఆయన బలియాగమును బట్టి పరమందున్న తండ్రి నిన్ను ఘనపరుస్తున్నాం. ఆరాధనకు పాత్రుడవు, స్తుతులకు యోగ్యుడవు నైనా. గడిచిన కాలమంతటిలో మీ కృప మాకిచ్చి ఎబెనేజరువై నడిపించి ఉన్నందులకు స్తోత్రాలు తండ్రి. ఈ దినమందు మీ వాక్యము ద్వారా మాతో మాట్లాడి మమ్మలను బలపరిచినారు నాయన. ఇది మొదలుకొని నీ రాకపోకలయందు యెహోవా నిన్ను కాపాడునన్న వాగ్దానము చొప్పున ఈ దినమన ఉదయమన ప్రయాణాల్లో మీ సహాయము కృపా దయచేయండి నాయన. క్షేమంగా చరి ప్రయాణాలు చేసుకొనుటకు, నడుచుటకు మీ కృప అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినమందు నూతన వ్యాపారాలు, నూతన ప్రారంభోత్సవాలు ఏమైతే నీ బిడ్డలు చేయి తలపెట్టినారో ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాము. ఈ దినాన్న నాయన మరి రోగాలతో ఉన్నవారు ఈ రోజుని విడుదల పొంది క్షేమంగా భోజనము చేసి శక్తితో నిలబడుటకు సహాయం చేయండి నాయన. నాయన కుటుంబాలలో పిల్లలు మంచిగా నుండుటకు సహాయం చేయండి. వారు వ్యసనాల బారిన పడకుండానట్లు కాపాడండి. యవన పిల్లలైతే శరీరాలు కాపాడుకొని మీలోనైనా బలవంతులుగా ఉండి పరిశుద్ధ వివాహాల్లోనికి వారు వెళ్ళుటకు సహాయం చేయండి. ఈ దినము వ్యవసాయదారులు, సహోదరులు సహోదరులు వారి వారి యొక్క పొలాలకు వెళ్ళి పనులు చేస్తుంటుండగా మేలు చేయండి. వారు ఆశీర్వాదకరముగా అభివృద్ధి పొందుటకు సహాయం చేయండి. ఈ దినమందునైనా పెరాలసిస్ స్ట్రోక్లో ఉన్న వారికి స్వస్థత ఇవ్వండి. గుండె సంబంధమైన వ్యాధులతో బాధపడుతుంటుండగా బాగు చేయమని ప్రార్థిస్తున్నాము నాయన. మరి ఆయా ఏటకు అనగా సముద్రం, గోదావరి నదులు, పాయల్లోనూ వేటాడుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి, బలపరచమని ప్రార్థిస్తున్నాం నాయన. వరి పంట బాగుగా ఉండుటకు సహాయం చేయండి నాయన. పత్తి పంట బాగుగా ఉండుటకు సహాయం చేయండి. ఆయా నాయన పంటలతో ఉన్న ప్రియులు, వృత్తులతో ఉన్న ప్రియులు దీవెనకరముగా ఉండుటకు సహాయం చేయండి. ఈ దినమందునైనా తాపీ పని, వడ్రం పని చేస్తున్న వారిని, మొదలగు చేతు వృత్తులతో వ్యాపారాలతో ఉన్నవారిని దర్శించండి అయినా. ఆఫీసర్లను దర్శించండి, బలపరచండి అయినా నాయన. మరి ఆయా ఎంట్రీలకు ఉద్యోగ అవకాశముల కొరకే వెళ్తుంటుండగా సహాయం చేయండి. గల్ప ప్రయాణాల్లో నీ చిత్తం అనుగ్రహించండి. ఇమిగ్రేషన్లో ఇబ్బంది లేకుండా, పుషింగ్లో ఇబ్బంది లేకుండా, నాయన ఏది ఇబ్బంది లేకుండా వారు హెల్త్లో కానీ నాయన ప్రయాణంలో కానీ అన్నింటిలోనూ మీ సహాయం ఇచ్చి మంచి జీతాలకు మంచి ప్రదేశాలకు వెళ్ళుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. అక్కడి నుంచి తిరిగి India కు రావాల్సిన వారు ఉన్నారు, సహాయం చేయండి నాయన. అక్కడ ఉండి నాయన పని దొరకక పని కొరకు ఎదురు చూస్తున్నారు, కృప అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. అక్కడ ఉండి నాయన పని కొరకు ఎదురు చూడడం మాత్రమే కాదు, ఇంటి దగ్గర పరిస్థితులు ఇలా ఉన్నవి ఏంటా అని తల పట్టుకుని గుండెలు బాదుకుంటున్నారు, నువ్వే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఆయన మంచి ఈజా కదా అని వెళ్ళి ఉన్నారు, వెళ్ళిందాకుండి ఈ ఈజాకి ఈ పని కాదు వేరే పని అని చెప్పి ఇంత డబ్బులు ఖర్చు చేసిన తర్వాత నేను మామూలుగా పని దొరుకుతూ లేదు, అది డబ్బులు రావటం లేదు, ఇలా వాపోతూ ఉన్నారు సహోదరులు. నాయన వారి కొరకు ప్రార్థిస్తున్నాము, మీరు సహాయం చేయండి నాయన. ఈ బిడ్డలందరూ క్షేమంగా ఉండులాగునను సహాయం చేయండి నాయన. గర్భము లేని కుమార్తెలు కొరకై ప్రార్థిస్తున్నాము, నీ నామములో గర్భఫలం అనుగ్రహించమని వేడుకుంటున్నాము తండ్రి. అలాగే నాయన నీ బిడ్డలు భార్యాభర్తలు ఇద్దరు విడిపోకుండా కలిసిమెలిసి అన్యోన్యంగా ఉండుటకు సహాయం చేయండి. ఎవరైనా విడాకులకు వెళ్ళుంటే నాయన సమాధానం పడుటకు మీ కృప అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఇది నాన్న విద్యార్థులందరినీ బలపరచండి. జన్మదినాన్ని, వివాహ దినాన్ని జ్ఞాపకం చేసుకుంటున్న వారికి మీ ఆశీర్వాదాలు దయచేయండి. పాపికి రక్షణ దయచేయండి. రక్షింపబడిన పాపి ఉజ్జీవము కలిగి ఉండుటకు మీ సహాయము దయచేయండి. నా తండ్రి, ఈ దినం మీరు మాకిచ్చినారు. ఈరోజు జీవిత కాలమంతా మీ కృపతో నడిపించండి, ఆదరించండి. మా ప్రభును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభువైన యేసుక్రీస్తు కృప ఇప్పుడు మరెల్లప్పుడూ సదాకాలము తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మీ ప్రార్థన అవసరతలు ఏదైనా ఉంటే తెలియచేయండి. లైక్ చేయండి, గంట సింబల్ నొక్కండి, కామెంట్ బాక్సులో ఆమేన్ అని చెప్పండి. అందరికీ వందనాలండి.